హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న అయితే ఇంటికి వెళ్ళాను కదా 15 రోజుల సెలవులతో. అలాగే తిరుమలకి కూడా వెళ్ళాము అనమాట. తిరుమలకి అయితే నడిచి వెళ్ళాము. పిల్లకాయలు, నేను, మా ఆయన, మా అత్తమ్మ, తమ్ముడు, అలాగే వచ్చేసి తమ్ముడి పిల్లోళ్ళు, అలాగే వచ్చేసి ఇంకో చిన్నమ్మ, చిన్నాయన అందరం కలిసి అయితే వెళ్ళాము అనమాట. సుమారుగా ఒక 11 మంది దాకా వెళ్ళాం, పిల్లకాయలు పెద్దలు అందరూ కలిసి. అయితే నడిచి వెళ్ళాలని అనుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు మేము వెళ్ళినా కూడా మా ఆయన మా అమ్మతో వచ్చేవాడు కాదు. ఎందుకంటే పాపం నేను వెళ్ళినప్పుడు అతను బాడు, అతను వెళ్ళినప్పుడు నేను బాను కాబట్టి ఎప్పుడు తిరుమలకి ఇద్దరం కలిసి పోయి చాలా రోజులైంది. అందుకనేసి నడుద్దామనేసి నడిచినాం అనమాట. నిరుడు సంవత్సరం కూడా మేము నడిచే పోయినాము, పిల్లకాయలు నేను అందరం కలిసి. ఈసారి కూడా మా ఆయనతో కలిసి నడిచి వెళ్ళాలని బయలుదేరామన్నమాట. ఇంటికాడ సాయంత్రం 6కు బయలుదేరాము. తిరుపతికి వెళ్ళేతలకే 9 అయిందనమాట. 9 అయితే మనం 1 గంటకి కదా టోకన్లు ఇచ్చి శ్రీ కళ్యాణ మండపం అని అక్కడ తిరుపతిలో టోకన్లు ఇస్తారనమాట. ఎందుకంటే ఫ్రీగా టోకన్లు ఇస్తారు. అవి తీసుకొని మనం పోతేనా మనకు ఆ టైం ప్రకారం దర్శనం చేసుకోవచ్చు అనేసి, ఇబ్బంది పడకుండా ఉంటాం అనేసి నైటే వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళినా నైట్ 1 గంటకి ఇచ్చేవాళ్ళు అనమాట. ఈసారి ఏం చేశారంటే మేము 9 కల్లా అక్కడ దిగాము. దిగేటప్పటికి నేరుగా అక్కడ కొంచెం లోపలికి వెళ్ళి వెళ్ళతలకని టోకన్లు ఇచ్చేస్తారని అందరూ లైన్లో నిలబడుకున్నారు. సరేలే అని చెప్పేసి మేము కూడా ఇంకా ఏం తిన్న కూడా లేదు. పాపం పిల్లకాయలు కూడా ఉన్నారు మా అమ్మతో. నేరుగా మన టోకన్ తీసుకుందాం అనేసి లైన్లో దూరేసాం అనమాట. ఆ లైన్లో దూరితే 9కి దూరినోళ్ళము 12 అయిందనమాట టోకన్ తీసుకొని బయటకు వచ్చేసరికి. అంత జనం ఉన్నారు, చిన్న జనం కాదు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి, సెలవులు కాబట్టి అందరూ ఇళ్ళ కాడే ఉంటారు కాబట్టి పిల్లకాయలు ప్రతి ఒక్కరూ వెళ్తుంటారు అన్నమాట తిరుమలకి. అందుకనేసి చాలా లేట్ అయిందనమాట. ఆ కీలో నిలబడుకుంటే ఆ జనంలోను సీటీలు, అబ్బా పిల్లకాయలు అయితే అల్లాడిపోయారనమాట ఆకలి ఆకలని. ఇంకేం చేస్తాం, ఇంకా ఎట్టో చిన్నగా ఆ లైన్లోనే వాటర్ బాటిళ్ళు అవి ఇవి తీసుకొని తినిపించుకొని టోకన్ తీసుకొని అయితే మండపంలో, కళ్యాణ మండపంలోకి అయితే వచ్చేసాం అనమాట. శ్రీ కళ్యాణ మండపంలోకి అక్కడికి వచ్చేసి పిల్లకాయలు పోయి బయట నుంచి ఫుడ్ తెచ్చారు. ఫుడ్ తెచ్చుకొని తిని పనుకునే తలకి 1:30 2 అయిందనమాట. పనుకున్నప్పుడు టాంచి సీటీలు వాంచుతున్నాయి, చిన్న సీటీలు కాదు, ఫ్యాన్ తిరుగుతున్నా కూడా సీటీలు అయితే సఫాయిగా ఉన్నాయన్నమాట. ఇంక పొద్దున్నే ఇంకెందుకులే ఎట్టా నిద్ర రాదనేసి ఆమెను అట్ట లేసేసి ఆమెను మళ్ళా ఫ్రెష్ అప్ అయ్యి 5 గంటలకల్లా అక్కడికి నడిచే కాడికి వెళ్ళామన్నమాట. నడిచిపోవాలి కదా అందుకనేసి. అక్కడికి పోతే వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లకాయలు వచ్చేసి మగ పిల్లకాయలంతా నా కొడుకులు అయ్యి లగేజ్ వేసేసి వచ్చాము, మీరు ఏడే ఉండండి అన్నారు. అక్కడ లగేజ్ వేసి వచ్చేదానికి 2 గంటలు పట్టింది అనమాట. వాళ్ళ కీలో వాళ్ళు వచ్చినా మేము అక్కడనే ఆడ నిలబడుకునే ఓపిక లేక అక్కడే కూర్చున్నాము. ఆడ వాళ్ళు లగేజ్ వచ్చినాక అందరం అప్పుడు బయలుదేరామన్నమాట. ఆడ వాళ్ళు లగేజ్ వచ్చి ఆడ టెంకాయ కొట్టుకొని ఆ దండం పెట్టుకొని 2 నిమిషాలు వెళ్ళబడేదానికి సుమారుగా టైం పట్టింది. ఆ టెంకాయ కొట్టుకొని బయలుదేరడానికి జనం అయితే చాలా ఉన్నారండి, చాలా మంది జనం ఉన్నారు. అలాగే ఆడ దండం పెట్టుకొని ఈడకొచ్చి ఈడ నమస్కారం చేసుకొని పిల్లకాయలు అందరం బయలుదేరామన్నమాట. హ్యాపీగా అయితే నడిచాము. నేను నిజంగా నడవలేమనుకున్నాను, ఎందుకంటే అంతకు ముందు 2 రోజుల కిందటే అరుణాచలం వెళ్ళున్నాం అనమాట. అరుణాచలం కూడా నడిచాం కదా, 14 కిలోమీటర్లు నడవలేమేమో. శివయ్య దయ వల్ల మంచిగా అయితే అరుణాచలం నడిచాము. అలాగే దర్శనం కూడా చేసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఈ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద స్వామి ధర్మాన మంచిగా అయితే ఎక్కగలమని మనసులో తలుచుకొని ఎక్కి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ కూతురు, మా తమ్ముడు కూతురు సేపు మొండికైతే వేశారనమాట, మేము నడవలేమని. తర్వాత మంచిగా అయితే నడిచారు వాళ్ళైతే. ఎందుకంటే దవాఖానా మొదలు ఇంకా అంగళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళకి నచ్చినట్టు తీసిచ్చుకుంటా తాపించుకుంటా చిన్నగా అయితే నడిపించామన్నమాట. జనం అయితే చాలా దండిగా ఉన్నారు కాబట్టి, పిల్లకాయలు అయితే చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని చూస్తూ ఈ పిల్లకాయలు కూడా ఎలాగోకలా నడిచి అయితే వెళ్తున్నారు. అయితే మంచి ఇప్పుడు ఎండలు కాబట్టి, చాలా ఎండలు కాబట్టి చెమట నీళ్లు దగ దగ అంటున్నాయి. నీళ్ళు అయితే చాలా దప్పికెత్తుకుంటున్నాయి అన్నమాట, ఎందుకంటే ఎండలు అలా కాచున్నాయి. ఇంకా సరేలే అనేసి ఇప్పటికే టైము మనం ఆడ బయలుదేరి 5కి బయలుదేరి 7 అయిందనమాట మనం స్టార్ట్ చేసేటప్పటికి. ఇంకా 9 అవుతుంది. టిఫిన్ అయితే చేద్దామనేసి ఇక్కడైతే టిఫిన్ చేద్దామని ఆగామన్నమాట. వాళ్ళకి నచ్చినట్టు దోశలు కానీ ఇడ్లీలు కానీ వడలు కానీ వాళ్ళకి నచ్చినట్టు పెట్టించుకొని తినమనేసినాము. హ్యాపీగా తిన్నారనమాట. రోజేపు కూర్చొని మళ్ళీ అయితే బయలుదేరుతున్నాము. పాపం మా ఆయన అయితే నేను నిజంగానే నడవలేమనుకున్నాను, మా ఆయన కూడా నడిచాడు. మా అత్తమ్మ కూడా చాలా బాగా నడిచింది అనమాట. ఎందుకంటే ఆమె కూడా నడవలేదేమో అనుకున్నాను, ఎందుకంటే ఆమె కూడా మాతో పాటు అరుణాచలం వచ్చింది కదా. అందరం అయితే జాలీగానే నడిచామన్నమాట. హ్యాపీగా గోవింద నామాలు స్మరిస్తూ మంచిగా అయితే నడిచాము. అలాగైతే పిల్లకాయలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఎందుకంటే అందరూ చాలా మంది పోతున్నారు కాబట్టి అక్కడ పిల్లకాయలు అవి కూడా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళని చూస్తూ అదొక ఆనందం అన్నమాట వాళ్ళకి పిల్లకాయలకి. చూశారు కదా ఇక్కడ ఇవి ఉన్నాయని చూడండి ఎంత బాగున్నాయో.
దుప్పులు
ప్రతి ఒక్క చోట రాసే ఉన్నారనమాట. ఇక్కడ మీరేమి ఆహారం వాటికి పెట్టొద్దు, కోతులకు కానీ ఏ తినే కోతులకు కానీ ఇక్కడుండే ఏ మూగ జీవాలకైనా సరే మీరేం పెట్టకండి అని రాసున్నారు. కానీ మన వాళ్ళు యాడింటారండి, వినరన్నమాట. కానీ ఎత్తకు పెడతానే ఉన్నారు. ఎందుకంటే అలా పెడితే ఒక్కోటి చూసి మన మిందికి వస్తాయని వాళ్ళు ముందుగానే జాగ్రత్త చెప్పున్నారు. ప్రతి ఒక్క చోట రాసే ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరు వినడం లేదు. చూడండి ఎంత బాగా పెడుతున్నారు. కానీ ఎందుకంటే మీరు పెట్టే ఆహారం మీదే అవి మళ్ళీ అలా మనుషుల మీదకి వస్తాయనేసి వాళ్ళు ముందుగా హెచ్చరించారనమాట. కానీ వీళ్ళైతే వినరు. చూసారు కదా, ఇప్పటికైతే 950 వచ్చాము, ఇంకా 200 పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి కాడికి అయితే వచ్చేసాము. ఆంజనేయ స్వామి కాడైతే ఒక గ్రూప్ ఫోటో తెచ్చుకున్నాం అనమాట మేము. ఎందుకంటే చాలా సంవత్సరాలు అయింది మాకు ఇంతవరకు గ్రూప్ ఫోటో కూడా లేదు, మేమందరం కలిసి పిల్లకాయలు అయ్యి. అందుకనేసి ఎప్పుడే మనం ఇంటికాడ లేము కదా, ఏం చేద్దాం అందుకనేసి ఇప్పుడైతే ఎత్తిచ్చాము. 220 రూపాయలు తీసుకున్నారు. ఇవేం కాయలు అనుకుంటున్నారా? అవి ముంతమాడి పప్పు కాయలంట. ముంతమాడి మనం పాయసంలో వేసుకుంటాం కదా, ఆ ముంతమాడి పప్పు చాలా బాగున్నాయి, సపాయికి కాస్తున్నాయి అన్నమాట చెట్టుకైతే. వీళ్ళు వచ్చేసి మా తమ్ముడి పిల్లోళ్ళు. మా ఇది చిలకమ్మ మాత్రం ఉరువులేదన్నమాట. ఫ్రెండ్ కూతురు ముందు, మా ఫ్రెండ్ కూతురు సాహిత్య అయితేనా అస్సలే చెప్పిన మాట వినడం లేదు, పరిగెత్తనాది. చూసారు కదా, ఇప్పుడు నేను అరిచేతలకే వచ్చి నా కాడ నిలబడుకునింది. మాకు ఐస్ క్రీమ్ కావాలని అడిగారనమాట. సరేలే అని చెప్పి ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చాను ఇద్దరికి, వాళ్ళకి నచ్చిన ఐస్ క్రీమ్ తీసిచ్చాను. ఫుల్గా తినడం, ఎంజాయ్ చేయడం వీళ్ళ పని మాత్రం చాలా మంచిగా ఉన్నది. మా తమ్ముడు కూతురు అయితే అయితేనా నువ్వు ఈ గుడికని నాకు ఎందుకు చెప్పలేదు అని ఫస్ట్లో అయితే, ఇప్పుడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. తీరా అయితే ఇంకా ఇక్కడ మనం రోడ్లో నడిచిపోతాం కదా, అక్కడికైతే వచ్చామన్నమాట చిన్నగా నడుచుకుంటా. ఇక్కడ నుంచి ఇంకా ఎంతో లేదు, చాలా దగ్గరలోనే ఉండాలి. చూసారు కదా, ఇంకొక 10-20 నిమిషాలు అయితే వచ్చేసాము. అలాగే ఇక్కడ మొక్కలు దిండి మెటుకుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఎటో చిన్నగా అయితే ఇక్కడ చేరుకున్నాము. ఇక్కడ మొక్కలు దిండేసి చాలా మంది ఎక్కుతున్నారు. అలాగే నా కొడుకు, మా ఆయన, మా అత్త కూడా ఎక్కింది. నేను మాత్రం ఎక్కలేకపోయాను కాళ్ళు నొప్పులతో. పిల్లకాయలు అయితేనా మా సాహిత్య, శృత్యమ్మ అయితే కూడా చాలా బాగా ఎక్కారు. చూసారా, సాహిత్య అయితే మా ఫ్రెండ్ కూతురు ఎంత దూరం చిన్నగా అయితే ఎట్టో ఒకటి పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ పైకి వచ్చేసినాక టెంకాయ దయ వల్ల పైకి అయితే వచ్చేసి ఇక్కడ టెంకాయ కొట్టుకొని పైకైతే వెళ్ళిపోయాము.
ఏడుకొండలవాడ
అలాగే ఆ పైకి వెళ్ళేదానికి 2 అయింది. అక్కడ భోజనాలు ఫ్రీగా పెడుతున్నారు అనమాట. చాలా మంచిగా పెడతారు. సాంబార్ రైస్, పెరుగన్నము అక్కడ తినేసి గుండీయటానికి అయితే వెళ్ళారనమాట. గుండు ఎవరు ఇచ్చారంటే మా ఆయన పిల్లకాయలు ఇద్దరు ఇచ్చారు. మేమైతే కత్తిరింపులు ఇచ్చాను. నేను మొన్న సంవత్సరమే ఇచ్చాను, అందుకనేసి వాళ్ళు ఇచ్చారు. ఇంకైతే మంచిగా అయితే మేము నడిచి వెళ్ళిపోయామన్నమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా జరిగింది మా ప్రయాణం. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మాకు అయితే సాయంత్రం 5 దర్శనం సాయంత్రం 5:30కి ఇచ్చారనమాట. మేము ఇంక రెడీ దర్శనానికి వెళ్ళాలి. ఫోన్లు మా దగ్గర ఉండవు కాబట్టి. Okay bye.